భూతానాం త్వం పాతా త్వం వినాశకృత్ సర్గాదిషు ప్రభో బ్రహ్మ విష్ణు రుద్రాత్మ రూపధృక్. విష్ణు పురాణంలో సారాంశమైనటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో భూదేవి స్తోత్రంలో మనకి తెలియజేస్తున్నారు. అన్నింటినీ కూడా సృష్టించేది నువ్వే, నడిపించి రక్షించేది నువ్వే, లయం చేసేది నువ్వే. ఈ మూడు పనులు చేసేటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రులు ఈ మూడు స్వరూపాలు కూడా నీవే అయి ఉన్నావు. ముగ్గురుగా కనిపించే ముగ్గురుగా కనిపించేటువంటి పరమాత్మ మాత్రం ఒక్కడే. సంభక్షయిత్వా సకలం జగత్యేకార్ణవీకృతే శేషే త్వమేవ గోవింద చింత్యమానో మనీషిభిః. ప్రళయం వచ్చినప్పుడు ఆ లోకములను నీవు నీలో దాచుకుని హాయిగా నిద్రిస్తూ ఉంటావు కదా, గోవిందా అని ఆ భూదేవి స్తోత్రం చేస్తోంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గోవింద అంటే గాం విందతీతి గోవింద. గో అంటే భూమి, భూమిని తెలుసుకున్నటువంటి వాడు అంటే భూమిని రక్షించినటువంటి ఆ వరాహస్వామిని సూచిస్తూ గోవిందనామాన్ని ఇందులో వర్ణించి చెబుతున్నారు. నేను ఈ